కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని బాన్సువాడ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇందూరు చంద్రశేఖర్ పేర్కొన్నారు. రుద్రూరు మండల కేంద్రంలో చేప పిల్లల పంపిణీ కార్యక్రమం జరిగింది. రుద్రూరు గ్రామ చెరువులో ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల చేప పిల్లల్ని మండల ప్రత్యేక అధికారి మరియు మండల అధికారులు పంపిణీ చేశారు. తెలంగాణ ప్రభుత్వం ద్వారా రుద్రూరు మండల కేంద్రంలో మూడు లక్షల యాభై రెండు వేల నలభై చేప పిల్లల్ని పంపిణీ చేయవలసి ఉండగా నేడు రుద్రూరు గ్రామ తలబ్ కాలంలో ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల, రాణంపల్లి కొత్త చెరువులో ముప్పై ఆరు వేల మూడు వందల పది, నేడు మొత్తం ఒక లక్ష డెబ్బై ఐదు వేల నూట పది చేప పిల్లల్ని నేడు రుద్రూరు మండలంలో చేప పిల్లలను చెరువులో వదలడం జరిగిందని మండల అధికారులు తెలిపారు. చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో మండల అధికారులు, బాన్సువాడ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇందూరు చంద్రశేఖర్, మండల అధ్యక్షులు తోట అరుణ్ కుమార్, గ్రామ అధ్యక్షులు పార్వతి, ప్రవీణ్, పార్టీ నాయకులు కర్క అశోక్, షేక్ నిస్సార్, పోతరాజ్, లింగం, అడప సాయిలు, ఊరిది Narender, social media incharge Vadla Naresh మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.